బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలంలోని మెట్టుపల్లె గ్రామంలో సోమవారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువ నాయకులు మోరం నర్సిరెడ్డి, మేకల వెంకటేశ్వరరెడ్డి, బీజేపీ నాయకుడు హరికృష్ణ, ఏఐటియుసి నాయకుడు నాగాంజనేయులు తదితరులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలు సమర్పించారు. జయంతి సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ గారి సిద్ధాంతాలు, సమానత్వానికి ఆయన పాటుపడ్డ త్యాగాలు సమాజానికి మార్గనిర్దేశకంగా నిలుస్తాయని పేర్కొన్నారు.
చంద్రశేఖర్, బీజేపీ కార్యకర్తను. అలాగే మనం ఈరోజు జరుపుకుంటున్న పిల్లలు మీరందరూ తెలుసా ఈయన గురించి? ఏం తెలుసురా? ఆ? భారత రాజ్యాంగంలో మనకు కావాల్సిన హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం, కులాలకు అతీతంగా సమాజాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో ఏళ్ల పోరాటం ఫలితంగా ఈ అంబేద్కర్ గారు మన కోసం రాజ్యాంగాన్ని రచించారు. ప్రాథమిక హక్కుల్లో మనకు తెలిసినవన్నీ తెలియనివన్నో మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఇక్కడనే ప్రజల మీద, మనందరి మీద ఖచ్చితంగా ఉంది.
ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఈ నంద్యాల జిల్లా అవుకు మండలంలో ఏర్పాటు చేసినట్టు యొక్క వేడుకలకు హాజరైనటువంటి పెద్దలకు సీనియర్ సిపిఐ పార్టీ నాయకులు సంజీవులు గారు, బనగానపల్లె మండలం నియోజకవర్గ స్థాయి అధికారి అయినటువంటి కులాయిస్వామి, అలాగే రవి గారు, ఇక్కడ కూర్చున్న పార్టీ అధినేతలకు, కార్యకర్తలకు నా హృదయపూర్వకమైన విప్లవ వందనాలు. ముఖ్యంగా ఈ దినాన ఈ రీతిగా మాట్లాడుకోవడం ఏమిటంటే, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఎన్నో సంవత్సరాల్లో ఆయన త్యాగ ఫలితంగా ఈ దినాన ఇలాగ అందరం కూడుకొని ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన గురించి మాట్లాడడానికి గొప్ప ధన్యత మనకు. ఎందుకంటే ఆయనే లేకపోతే ఈ రాజ్యాంగం ఏ విధంగా ఉంటుందంటే, ఈ రాజ్యాంగంలో కూలి పని చేసుకొని ఆ కూలి పని వలన వచ్చే జీతం ద్వారా కూడా మనిషి పోషింపబడలేని దినాలు ఆ దినాన. అటువంటి దినాలను ఆయన నడుచుకుంటూ ఓహో ఈ విధంగా ఉంటే కనుక ఏ ఒక్క జాతి ఏ ఒక్కరు ముందుకు రాలేరనే ఉద్దేశంతో ఆయన ఎంతో శ్రమపడి పాటుపడి యొక్క రాజ్యాంగాన్ని రచించి నిర్మించి ఈ దినాన ప్రతి ఒక్కరూ తన ఇష్టానుసారంగా కాక ప్రతి ఒక్కరూ మానవత దృక్పథంతో జీవించే జీవితాన్ని ఆయన జీవించే విధముగా అనుగ్రహించినాడు. అందుని బట్టి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుని ఆయన రాజ్యాంగంలో రచించిన రాజ్యాంగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ రాజ్యాంగం ద్వారానే ప్రతి ఒక్క మనిషి హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలతో జీవించాలని ఆయన చెప్పిన విధంగా ఇదన ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నాగార్జున జిల్లా అవుకు.
బనగన్ ఆవుకు మండలంలో మెట్టుపల్లి గ్రామం అందు మరి అంబేద్కర్ విగ్రహం నందు మరి ఆయన నూట నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే మరి ఇక్కడ విచ్చేసిన అవుకు ఏటీసీ పద్నాలుగు మరి మహారాష్ట్రలో మరి రత్నగిరి జిల్లాలో మరి జన్మించి ఆయన మరి చదువుల కోసం మరి అంటరాని అంటరానితనం, వివక్షత, మరి అగ్రవర్ణాల వాళ్ళు మరి ఎంత ఆయన చులకన చూసి ఆయన చదువు నేర్చుకునేటప్పుడే ఓర్చుకోలేని మనస్తత్వం అగ్రవర్ణాల వాళ్ళది. లాస్ట్కి ఆయన స్కూల్లో మరి నీళ్లు కావాలంటే కూడా మరి నీళ్లు కూడా ఇప్పించలేని దూరం పెట్టిన పరిస్థితి మరి అంబేద్కర్ గారి ఆ రోజు. మరి ఆయన మరి అంత కష్టపడి కూడా మరి బడుగు బలహీన వర్గాల మరి ఆశాజ్యోతి, అణగారిన వర్గాల మరి ఎర్ర సూర్యుడు, మరి అంబేద్కర్ అందరివాడు, చట్టాల సూర్యుడు. మరి ఆ రోజు ఆయన మరి క్యాబినెట్లో మరి మంత్రి పదవి కొనసాగిన పదవి ఏదంటే మరి న్యాయశాఖ. మరి అందులో భాగంగా మరి ఆయన ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ మీటింగ్ పోతే మహాత్మా గాంధీతో పాటు జిన్నాతో పాటు మరి అంబేద్కర్ గారు కూడా మరి ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మనం ఈరోజు వెనకబడిన కుల